మంత్రి Mandipalli Ramprasad Reddy అన్నమయ్య జిల్లా రాయచోటిలో పలు అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రవి, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
యస్తే మన్యో విదద్వజ్రసాయకా సహపోజస్పృశ్యతి విశ్వమానసక సాభ్యామదా సమార్యం త్వయా యుజ సహస్కృతేన సహ.
రమణ గోవిందారిగు శుభం తదాస్తు. సంకల్పం సమర్పయామి, పూజయామి. గోత్రనామ దేవస్య గోత్రనామ దేవస్యాం యజమాన.
పున్నగోత్రు రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో సుమారు మూడున్నర కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైనేజ్, అలాగే మాండవ్య నది బ్యూటిఫికేషన్ కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాయచోటి పట్టణంలో ఉన్న రోడ్లన్నీ ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు ఏవైతే ఉన్నాయో దాంట్లోకి తీసుకొని వస్తున్నాం. ముఖ్యంగా ముప్పై మూడు రోడ్లను దీని కింద సుమారుగా మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు పూర్తిగా ఈ నెలలోనే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. అలాగే రాయచోటి చుట్టుపక్కల ఉన్న వార్డులలో అన్ని వార్డులకు కూడా నిధులైతేనేం, అలాగే ముఖ్యమంత్రి గారి నిధులతో వచ్చే నెలలో పది కోట్ల రూపాయలతో డ్రైనేజు, అలాగే సీసీ రోడ్ల నిర్మాణం పనిని చేపట్టడం జరుగుతుంది. ఇదంతా స్పెషల్ గ్రాంట్ కింద తీసుకొని రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా రాయచోటి పట్టణంలో ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్న కొత్త గృహాల నిర్మాణానికి కూడా వచ్చే నెలలో శ్రీకారం చుడతా ఉన్నాం. ముఖ్యంగా ఎవరైతే కొత్త ఇంటి పట్టాలు కావాలో వాళ్ళందరికీ రాయచోటి మున్సిపాలిటీ పరిధిలోనే చుట్టుపక్కలే పట్టాలు ఇప్పించేదానికి కూడా ప్రభుత్వము అలాగే కలెక్టర్తో చర్చించడం జరిగింది. ముఖ్యంగా రాయచోటి మున్సిపాలిటీ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఇక్కడున్న ఇండ్ల సంఖ్య అయితేనే ఇక్కడున్న ప్రజల సంఖ్య పెరగడం వల్ల ఈ యొక్క కరెంటు సమస్య అయితేనేం, డ్రైనేజ్ సమస్య, నీటి సమస్య అధికంగా వస్తుంది కాబట్టి రాబోయే కాలంలో ఏది కొత్తగా ఇప్పుడు కమిషనర్ కూడా కమిషనర్ కూడా వేసుకోవడం జరిగింది. ఈ సమస్యలు లేవనెత్తకుండా తప్పకుండా చర్యలు తీసుకుంటామని మీ అందరి సమక్షాన్ని తెలియజేసుకుంటాం.